శివకేశవులిద్దరికీ పరమ పవిత్రమైన ప్రీతిపాత్రమైన మాసం. మోక్ష సాధనకు విశిష్టమైనది. హిందూమత విశ్వాసాల ప్రకారం ఈ మాసంలో స్నానం, దానం, జపం, ఉపవాసం, దీపారాధన, దీపదానం వంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యమిస్తారు. ఈ క్రమంలోనే అందరూ దేవాలయాల్లో ఇంటి గుమ్మం ముందు రకరకాల దీపాలు వెలిగిస్తుంటారు. అయితే కార్తీక మాసంలో నారికేళ దీపం వెలిగిస్తే శివానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ధనపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి, కోరికలు నెరవేరుతాయి. నారికేళ దీపం ఎప్పుడు వెలిగించాలి, ఎలా వెలిగించాలి, పూర్తి పూజా విధానమేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పరమశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన నారికేళ్ల దీపాన్ని కార్తీక మాసంలో ఏ రోజైనా ప్రదోషకాలంలో, అంటే సాయంకాలం, ఇంట్లోని పూజమందిరంలో వెలిగించాలి. కార్తీక మాసంలో వచ్చే సోమవారాల్లో నారికేళ్ల దీపాన్ని వెలిగిస్తే మరీ మంచిది. పూజామందిరాన్ని ముందుగా అలంకరించుకోవాలి. తరువాత పరమేశ్వరుడి చిత్రపటం లేదా లింగస్వరూపానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు పెట్టాలి. శివుడి చిత్రపటం ముందు పీట ఏర్పాటు చేయాలి. పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. పీట మీద రాగి లేదా ఇత్తడి పళ్ళెంను ఉంచాలి. పళ్ళెంకు 5 చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. తరువాత ఓ చిన్న ప్లేట్లోకి గంధం తీసుకోవాలి. అందులోకి గంగాజలం లేదా మంచినీటిని పోసి కలపాలి. ఆ తడి గంధంలో ఉంగరపు వేలు ముంచి పళ్ళెంలో స్వస్తిక్ గుర్తు రాయాలి. స్వస్తిక్ గుర్తుకు 4 చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. స్వస్తిక్ గుర్తుమీద బియ్యాన్ని 3 గుప్పెళ్లుగా పోసుకోవాలి. ఓ కొబ్బరికాయను తీసుకొని పసుపు నీళ్లతో శుభ్రం చేసి దానిని పగలకొట్టాలి. 2 కొబ్బరి చెక్కలను పళ్ళెల్లోని బియ్యం మీద ఉంచాలి. ఇప్పుడు అందులో 3 కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పకు 5 చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పొయ్యాలి. తరువాత 2 వత్తులను కలిపి ఒక వత్తిగా చెయ్యాలి. అలాంటివి 3 వత్తులను రెడీ చేసుకోవాలి. ఈ 3 వత్తులను కొబ్బరి చిప్పలో తూర్పువైపు ఒక వత్తి, ఉత్తరం వైపు రెండోది, ఈశాన్యం వైపు మూడో వత్తి ఉంచాలి. అలా ఉంచిన తరువాత ఏకహారతి లేదా అగరబత్తీతో వెలిగిస్తూ దారిద్ర్య దుఃఖదహనాయ నమశివాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. నారికేళ్ల దీపం పక్కన ఉన్న మరో కొబ్బరి చిప్పలో తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. అంటే ఒక కొబ్బరి చిప్పలో narikela deepam, మరో కొబ్బరి చిప్పలో నైవేద్యం పెట్టాలి. ఇలా దీపం వెలిగించిన తరువాత ఆ దీపం చుట్టూ పుష్పాలు అలంకరించాలి. అక్షతలు వేయాలి. దీపానికి హారతివ్వాలి. నారికేళ్ల దీపం కొండెక్కిన తరువాత ఈ 2 కొబ్బరి చిప్పలను, దీపం చుట్టూ ఉన్న పూలు, అక్షతలను ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి.
అలాగే పళ్లల్లో ఉన్న బియ్యాన్ని పొంగలిగా చేసుకొని శివుడికి నైవేద్యంగా పెట్టి దానిని కుటుంబ సభ్యులు స్వీకరించాలి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.